చంద్రబాబు ప్రమాణ స్వీకారం వేళ ప్రధాని హామీ, జగన్కు ఆహ్వానం. ఏపీలో కూటమి ప్రభుత్వం కొలువుదీరింది. ఈ నెల 12 చంద్రబాబు ప్రమాణ స్వీకార ముహూర్తం, వేదిక ఖరారయ్యాయి. ఎన్డీఏలోనూ టీడీపీ కీలకంగా మారడంతో చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి ప్రధాని మోదీతో సహా భాగస్వామ్య పక్షాల పార్టీలు అధినేతలు, ముఖ్యమంత్రులు హాజరు కానున్నారు. ఏపీలోనూ అన్ని పార్టీల అధినేతలకు ఆహ్వానం పలుకుతున్నారు. మాజీ ముఖ్యమంత్రి జగన్ ఆహ్వానించాలని నిర్ణయించినట్టు తెలుస్తుంది. చంద్రబాబు ప్రమాణ స్వీకారం ఈ నెల 12న ముఖ్యమంత్రిగా చంద్రబాబు గన్నవరం వద్ద కేసరపల్లిలో ప్రమాణ స్వీకారం చేయనున్నారు. రాజ్భవన్లో కాకుండా బహిరంగ సభలో ప్రజల సమక్షంలో ప్రమాణ స్వీకారం చేయాలని చంద్రబాబు ఇప్పటికే నిర్ణయం తీసుకున్నారు. ప్రమాణ స్వీకారానికి ప్రధాని నరేంద్ర మోదీతో పాటు మరికొన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా హాజరు కానున్నారు. ప్రజలు కూడా భారీగా హాజరయ్యే అవకాశం ఉంది. దీంతో కేసరపల్లి వద్ద ఉన్న మైదానం జాతీయ రహదారి పక్కన ఉంది. విమానాశ్రయం నుంచి అతి దగ్గరగా ఉండటంతో వీఐపీల రాకపోకలకు అనువుగా ఉంటుందన్న అభిప్రాయం పార్టీ నేతల్లో వ్యక్తమైంది. ప్రధాని సహా ప్రముఖుల రాక. ఈ నెల 12 ఉదయం 11 గంటల 27 నిమిషాలకు చంద్రబాబు ప్రమాణ స్వీకారం ఉంటుందని టీడీపీ వర్గాలు తెలిపాయి. ప్రధాని మోదీతో సహా ఎన్డీఏ భాగస్వామి పక్షాల నేతలు, పలు రాష్ట్రాల ముఖ్యమంత్రులు హాజరు కానున్నారు. ఏపీలోని అన్ని పార్టీల అధినేతలను ఆహ్వానించాలని టీడీపీ నిర్ణయించింది. మాజీ ముఖ్యమంత్రి జగన్ ఆహ్వానిస్తామని పార్టీ నేతలు చెబుతున్నారు. అయితే జగన్ ఈ కార్యక్రమానికి హాజరవుతారా లేదా అని చూడాల్సి ఉంది. తనకు ఆహ్వానం అందితే హాజరవుతానని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కొద్ది రోజుల క్రితమే చెప్పుకొచ్చారు. అయితే ఎన్డీఏ పక్షాలు వస్తుండటంతో రేవంత్ తుది నిర్ణయం ఏమిటనేది వేచి చూడాలి. ప్రధాని హామీపై ఆసక్తి. ఇక ఇప్పుడు కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వంలో టీడీపీ క్రియాశీలకంగా మారుతుంది. ఈ సమయంలో చంద్రబాబు కేంద్రం నుంచి మద్దతు పైన భారీ అంచనాలతో ఉన్నారు. దీంతో చంద్రబాబు ప్రమాణ స్వీకారం వస్తున్న ప్రధాని మోదీ ఆ సమయంలోనే ఏపీకి తమ సహకారం పైన కీలక ప్రకటన చేస్తారనే అంచనాలు ఉన్నాయి. పోలవరం పునరావాసంపై సవరించిన అంచనాలకు ఆమోదం, విశాఖ స్టీల్ ప్రైవేటీకరణ నిర్ణయం ఉపసంహరణ వంటి వాటిపైన ప్రకటన ఉంటుందనే అభిప్రాయం వినిపిస్తుంది. అయితే రాజధానితో పాటుగా సంక్షేమ హామీల అమలు చంద్రబాబుకు సవాలుగా మారుతున్నాయి. దీంతో మోదీ ఏం ప్రకటన చేస్తారనేది ఆసక్తిని పెంచుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.